ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 39వ అధ్యాయం. ప్రస్తావన. భగవద్గీత శ్లోకమునకు బాబా చెప్పిన అర్థం. సమాధి మందిర నిర్మాణం. ఈ అధ్యాయంలో భగవద్గీత యందుగల ఒక శ్లోకమునకు బాబా చెప్పిన అర్థమున్నది. కొందరు బాబాకు సంస్కృతము తెలియదనియు అది నానాసాహెబ్ చందోర్కర్ చెప్పినదనియు ననుటచే హేమాడ్ పంతు 50వ అధ్యాయంలో ఈ సంగతిని విశదీకరించెను. రెండు అధ్యాయాలలోనూ ఒకే విషయముండుట చేత రెండును నిందులో పొందుపరచడమైనది. ప్రస్తావన. షిరిడి పవిత్రమైనది, ద్వారకామాయి పావనమైనది. ఏలనగా శ్రీ సాయి ఇచ్చటనే నివసించుచు తిరుగుచు మసులుచు తుదకు ఇక్కడనే మహాసమాధి పొందిరి. షిరిడీ గ్రామ ప్రజలు ధన్యులు. వారి సర్వకార్యములు బాబా నెరవేర్చుచుండెను. బాబా వారి కొరకే చాలా దూరం నుండి అచ్చటకు వచ్చెను. మొదట షిరిడి చాలా చిన్న గ్రామం. సాయిబాబా అచట నివసించుటచే దానికి గొప్ప ప్రాముఖ్యము వచ్చెను. తుదకది పవిత్రమైన యాత్రాస్థలముగా మారెను. అచట నుండి స్త్రీలు కూడా ధన్యులు. బాబాయందు వారి భక్తి నిస్సంశయముగా పరిపూర్ణమైనది. బాబా మహిమను వారు స్నానం చేయునప్పుడు, విసురునప్పుడు, రుబ్బునప్పుడు, ధాన్యము దంచునప్పుడు, తదితర గృహకృత్యములు చేయునప్పుడు పాడుచుండెడివారు. వారి భక్తి ప్రేమలు పావనములు. వారు చక్కని పాటలు పాడుచుండెడివారు. అవి పాడిన వారికి విన్నవారికి మనశ్శాంతి కలగజేయుచుండును. భగవద్గీత శ్లోకమునకు బాబా చెప్పిన అర్థం. బాబాకు సంస్కృతము వచ్చునని నమ్మువారుండరు. ఒకనాడు భగవద్గీతలో ఒక శ్లోకమును బాబా చక్కని అర్థమును నానాసాహెబ్ చందోర్కర్కు బోధించి ఆశ్చర్యం కలగజేసెను. ఈ విషయమును గురించి బివి దేవు గారు శ్రీ సాయిలీల సంపుటి 4 పుట 563 స్ఫుట విషయ నందు వ్రాసి ఉన్నారు. వారు స్వయముగా నానాసాహెబ్ చందోర్కర్ వద్ద నుంచి కొన్ని సంగతులు తెలుసుకుంటచే ఆ వృత్తాంతము ఈ దిగున ఇవ్వబడెను.
నానాసాహెబ్ చందోర్కర్ వేదాంతమును బాగా చదివినవారు. ఆయన భగవద్గీతను వివిధ వ్యాఖ్యానములతో చదివి ఉన్నందున తన పాండిత్యమునకు గర్వించుచుండెను. బాబాకి ఈ విషయము గాని సంస్కృతము గాని తెలియదని ఆయన అభిప్రాయము. అందుచే ఒకనాడు బాబా అతని గర్వమణిచెను. ఆ తొలి రోజుల్లో భక్తులు గుంపులు గుంపులుగా రానప్పుడు బాబా భక్తుల సంశయములను తీర్చుటకు ఒంటరిగా వారితో మసీదులో మాట్లాడుచుండిరి. బాబా దగ్గర నానా కూర్చుని వారి కాళ్ళొత్తుచు నోటిలో ఏదో గొణుగుకొనుచుండెను. బాబా, నానా ఏమి గొణుగుచున్నావు? నానా, సంస్కృత శ్లోకమును వల్లించుచున్నాను. బాబా, ఏ శ్లోకము? నానా, భగవద్గీతలోనిది. బాబా, గట్టిగా చదువుము. నానా, భగవద్గీత 4వ అధ్యాయం 34వ శ్లోకము ఈ క్రింది విధముగా చదివెను. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశ్యంతి తే జ్ఞానం జ్ఞానిన స్తత్వదర్శనః. బాబా, నానా అది నీకు బోధపడినదా? నానా, అవును. బాబా, నీకు తెలిసినచో నాకు చెప్పుము. నానా, దాని తాత్పర్యమిది. సాష్టాంగ నమస్కారం చేయుట అనగా పాదములపై పడుట, గురుని ప్రశ్నించుట, వారి సేవ చేయుట ద్వారా ఈ జ్ఞానమును తెలుసుకొనుము. అప్పుడు మోక్షమును పొందు జ్ఞానము గలవారు అనగా పరబ్రహ్మమును తెలిసిన వారు ఆ జ్ఞానమును ఉపదేశించెదరు. బాబా, నానా శ్లోకం యొక్క తాత్పర్యమక్కర్లేదు. ప్రతిపదార్థము, వ్యాకరణము మరియు దాని అర్థము చెప్పుము. అప్పుడు నానా ప్రతిపదమున అర్థము చెప్పెను. బాబా, నానా ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో చాలునా? నానా, ప్రణిపాతయను పదము ఇంకొక అర్థము నాకు తెలియదు. ప్రణిపాత అనగా సాష్టాంగ నమస్కారమని నాకు తెలియను. బాబా, పరిప్రశ్న అనగానేమి? నానా, ప్రశ్నలు అడుగుట. బాబా, ప్రశ్న అనగానేమి? నానా, అదే అనగా ప్రశ్నించుట. బాబా, పరిప్రశ్న అన్నను ప్రశ్న అన్నను ఒకటే అయినచో వ్యాసుడు పరి అను ప్రత్యాయామమును ప్రశ్నకు ముందు ఎలా ఉపయోగించెను? వ్యాసుడు తెలివి తక్కువ వాడా? నానా, పరిప్రశ్న అను మాటకు నాకితర అర్థమేమియో తెలియదు. బాబా, సేవ అనగా నెట్టిది. నానా, ప్రతిరోజు మేము చేయునట్టుది. బాబా, అట్టి సేవ చేసినా చాలునా? నానా, సేవ అను పదమును కింకను వేరే అర్థమేమియు గలదో నాకు తోచటలేదు. బాబా, రెండవ పంక్తిలోని ఉపదేశ్యంతి తే జ్ఞానం అను దానిలో జ్ఞానమును పదముపయోగించకుండా ఇంకొక పదము ఉపయోగించగలవా? నానా, అవును. బాబా, ఏ పదము? నానా, అజ్ఞానము. బాబా, జ్ఞానమునకు బదులు అజ్ఞానం ఉపయోగించినచో ఆ శ్లోకంలో నేమైనా అర్థము గలదా?
నానా, లేదు, శంకర భాష్యం ఆ విధముగా చెప్పుటలేదు. బాబా, వారు చెప్పనిచో పోనిమ్ము. అజ్ఞానమను పదము నుపయోగించిన ఎడల తగిన అర్థము వచ్చినప్పుడు దానిని ఉపయోగించుటకేమైనా ఆక్షేపణ గలదా? నానా, అజ్ఞానమను పదము చేర్చి దాని అర్థమును విశదపరచుట నాకు తెలియదు. బాబా, కృష్ణుడు అర్జునుని జ్ఞానులకు తత్వదర్శనులకు నమస్కారము ప్రశ్నించుట సేవ చేయమని చెప్పనేలా? స్వయముగా కృష్ణుడు తత్వదర్శి కాడా? వారు నిజముగా జ్ఞానమూర్తియే కదా? నానా, అవును, అతడు తత్వదర్శియే. కానీ అర్జున నితర జ్ఞానం నేల సేవించమనిలో నాకు తోచటలేదు. బాబా, నీకది బోధపడలేదా? నానా సిగ్గుపడెను, అతని గర్వమణిగెను. అప్పుడు బాబా ఇట్లు వ్యాఖ్యానించెను. 1. జ్ఞానుల ముందు ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో సరిపోదు. మనము సద్గురువునకు సర్వస్వ శరణాగతి చేయవలెను. 2. ఊరక ప్రశ్నించుట చాలదు. దుర్బుద్ధితో గాని దొంగ ఎత్తుతో గాని వారిని బుట్టలో వేయుటకు గాని వారి తప్పులను పట్టుటకు గాని పనికిమాలిన ఆసక్తితో గాని అడుగకూడదు. నిజముగా తెలుసుకున్న దానిచే మోక్షం పొందుటకు గాని ఆధ్యాత్మికాభివృద్ధికి గాని అడగవలెను. 3. సేవ అనగా ఇష్టమున్నచో చేయవచ్చును, లేనిచో మానవచ్చుననే అభిప్రాయంతో చేయునది సేవ కాదు. శరీరము తనది కాదనియు దానిని తాను యజమాని కాదనియు శరీరము గురువుగారిదనియు వారి సేవ కొరకే శరీరమున్నదని భావించవలెను. ఇట్లు చేసినచో సద్గురువు శ్లోకములో చెప్పబడిన జ్ఞానమును బోధించును. గురువు అజ్ఞానమును బోధించుననగా నాకు అర్థము కాలేదు. బాబా, జ్ఞానము ఉపదేశం ఎట్లగును అనగా సాక్షాత్కారము బోధించుట ఎట్లు? అజ్ఞానమును నశింపజేయుటయే జ్ఞానము. జ్ఞానేశ్వర మహారాజు ఇట్లు చెప్పి ఉన్నారు. అజ్ఞానమును తొలగించుట ఇట్లు. ఓ అర్జున, స్వప్నము నిద్ర తొలగిపోయినచో మిగులనది నీవు గ్రహింపుము. జ్ఞానమనగా అజ్ఞానమును నశింపజేయుటయే, చీకటిని తరుముటయే వెలుతురు. ద్వైతమును నశింపజేయుటయే అద్వైతము. ద్వైతమును నశింపజేసేదే మనగా అద్వైతమును గురించి చెప్పుట. చీకటిని నశింపజేసేదేమనిచో వెలుతురు గూర్చి చెప్పుట. అద్వైతమును పొందవలనన్నచో ద్వైతమును భావమును మనలో నుంచి తీసివేయవలెను. అదే అద్వైతమును పొందు జ్ఞానము. ద్వైతములోనే యుండు అద్వైతమును గురించి మాట్లాడగలవారెవ్వరు?
ఎవరైనా నట్లు చేసినచో నా స్థితిలోనికి వారు రానిదే వారికి అది ఎట్లు తెలియను, దానినెట్లు పొందెదరు. శిష్యుడు గురువు వలె జ్ఞానమూర్తియే. వీరిద్దరికీ భేదమేమనగా గ్రహించు తీరు, గొప్ప సాక్షాత్కారము, ఆశ్చర్యకరమైన మానవాతీత సత్వము, మహాశక్తిమత్వము మరియు ఐశ్వర్యయోగము. సద్గురువు నిర్గుణుడు, సచిదానందుడు. వారు మానవాకారమున అవతరించుట జగత్తును మానవాళిని ఉద్ధరించుటకు మాత్రమే. దానివల్ల వారి అసలైన నిర్గుణ స్వభావము కొంచెం కూడా వికారం చెందదు. వారి సత్యస్వరూపము, దైవిక శక్తి, జ్ఞానము తరగకుండా నుండును. శిష్యుడు కూడా నట్టి స్వరూపము కలవాడే. కానీ అతని అనేక జన్మల అజ్ఞానము తానే శుద్ధ చైతన్యమును సంగతిని కప్పివేయును. అతడు నేను సామాన్య నికృష్ట జీవుడను అనుకొనును. గురువు ఈ అజ్ఞానమును మూలముతో తీసివేయవలను, తగిన ఉపదేశం ఇవ్వవలను. లెక్కలేనన్ని జన్మల నుంచి సంపాదించిన అజ్ఞానమును గురువు నిర్మూలించి ఉపదేశించవలెను. ఎన్నో జన్మల నుండి తాను నికృష్ట జీవుడననుకును శిష్యునికి గురువు నీవే దైవము, శక్తివంతుడవు, ఐశ్వర్యశాలివి అని బోధించును. అప్పుడు శిష్యుడు కొంచెం కొంచెముగా తానే దైవమని గ్రహించును. తాను శరీరమనియు, తానొక జీవిననియు లేదా అహంకారమనియు, దేవుడు లోకము తనకంటే వేరనియు తలచుచు నిరంతర భ్రమ, అనేక జన్మల నుండి వచ్చుచున్న దోషము, దానిపై ఆధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషము, విచారము ఈ రెండింటి యొక్క మిశ్రమము కలుగును. ఈ భ్రమను, ఈ దోషమును, ఈ మూల అజ్ఞానమును గూర్చి అతడు విచారమారంభించవలెను. ఈ అజ్ఞానమిట్లు అంకురించినది, అది ఎక్కడనున్నది అను దానిని చూపటయే గురువు ఉపదేశమందురు. ఈ దిగువ వివరించినవి అజ్ఞాన లక్షణములు. 1. నేను జీవిని, ప్రాణిని. 2. శరీరమై ఆత్మ, నేను శరీరమును. 3. భగవంతుడు, ప్రపంచము, జీవుడు వేరువేరు. 4. నేను దేవుడను కాను. 5. శరీరం ఆత్మ కాదని తెలుసుకొనుకొనుట. 6. దేవుడు, జీవుడు, ప్రపంచము ఒకటేనని తెలియకుండుట. ఈ తప్పులనియు చూపించనిదే శిష్యుడు దేవుడనగా, ప్రపంచమనగా, శరీరమనగానేమో తెలియజాలడు. వానితో వానికి ఎట్టి సంబంధము కలదో, ఒకటి ఇంకోటి కంటే వేరైనదా లేక రెండును ఒకటేనా అను సంగతి గ్రహింపచాలడు. ఈ సంగతులను బోధించుటకు వాని అజ్ఞానమును నశింపజేయుటకు చెప్పునదే జ్ఞానమా అజ్ఞానమా? జ్ఞానమూర్తి అయిన జీవునకు జ్ఞానోపదేశం చేయనేలా? ఉపదేశమన్నది వాని తప్పును వానికి చూపి వాని అజ్ఞానమును నశింపజేయుట కొరకే. బాబా ఇంకనూ ఇట్లు చెప్పెను. 1. ప్రణిపాతమనగా శరణాగతి చేయుట.
2. శరణాగతి అనగా తను, శరీరము, మన మనస్సు, ధనములు, ఐశ్వర్యము నశించుట. 3. శ్రీకృష్ణుడు అర్జునుని ఇతర జ్ఞానులను ఆశ్రయించును మనమనేలా. సద్భక్తుడు సర్వము వాసుదేవమయముగా భావించును. భక్తుడు ఏ గురువైనా శ్రీకృష్ణునిగానే భావించును. గురువు శిష్యుని వాసుదేవునుగాను, శ్రీకృష్ణుడు ఇద్దరిని తన ప్రాణము ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు గలరని శ్రీకృష్ణుడు తెలిసి ఉండుటచే వారిని గురించి అర్జునునికి చెప్పెను. అట్టివారి గొప్పతనమును హెచ్చి అందరికీ తెలియచేయవలననే శ్రీకృష్ణుడిట్లు పేర్కొనెను. సమాధి మందిర నిర్మాణము. బాబా తాను చేయ నిశ్చయించుకున్న పనుల గురించి ఎప్పుడునూ మాట్లాడువారు కారు, ఏమీ సందడి చేయువారు కారు. సంగతి సందర్భములను వాతావరణములను మిక్కిలి యుక్తిగా నేర్పరిచి తప్పనిసరి పరిస్థితులు కలిగించుచుండువారు. అందుకు సమాధి మందిర నిర్మాణము ఒక ఉదాహరణ. నాగపూర్ కోటేశ్వరుడు శ్రీమాన్ బాపూసాహెబ్ బూటి షిరిడిలో సకుటుంబంగా నుండివాడు. అతనికి అచట సొంత భవనముండినా బాగుండునని ఆలోచన కలిగెను. కొన్నాళ్ల పిదప దీక్షిత్వాడాలో నిద్రించుచూ ఉండగా అతనికి ఒక దృశ్యము కనిపించెను. బాబా స్వప్నంలో నగుపడి యొక్క వాడాను మందిరంతో సహా నిర్మించమనెను. అచ్చట నిద్రించుచున్న శ్యామకు కూడా అట్టి దృశ్యము కనిపించెను. బాపూసాహెబ్ లేచి శ్యామ ఏడ్చుచుండుట చూచి కారణమడిగెను. శ్యామ ఇట్లు చెప్పెను, బాబా నా దగ్గరకు వచ్చి ఒక మందిరంతో సహా వాడాను నిర్మింపుము, నేను అందరి కోరికలను నెరవేర్చెదనని. బాబా ప్రేమ మధురమైన పలుకులు విని భావావేశమున మైమరిచితినని, నా గొంతుక ఆర్చుకుపోయినని, నా కండ్ల నుండి నీరు కారుచుండెను, నేను ఏడ్చుట మొదలిడి తిని. వారిద్దరి దివ్య స్వప్నములు ఒకటే అయినందువల్ల బాపూసాహెబ్ బూటి విస్మయము మందెను. ధనవంతుడొకటి చేతను చేతనైన వాడొకటి చేతను అతడొక వాడాను నిర్మించుటకు నిశ్చయించుకుని మాధవరావు శ్యామా సహాయముతో ఒక ప్లాను గీసెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని ఆమోదించెను. దానిని బాబా ముందర పెట్టగా బాబా కూడా వెంటనే ఆమోదించెను. కట్టుటకు ప్రారంభించిరి. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూమ్యుపరిగృహము, భూగృహము, బావి పూర్తయినవి. బాబా కూడా లేండికి పోవునప్పుడు తిరిగి వచ్చినప్పుడు కొన్ని మార్పులను సూచించుచు సలహాలను ఇచ్చుచుండేవారు. మిగిలిన పని అంతయు బాపూసాహెబ్ జోగును చూడమనిరి. ఇది నిర్మించున్నప్పుడు బాపూసాహెబ్ బూటీకి ఒక ఆలోచన వచ్చెను. చుట్టూ గదులుండి దాని మధ్యన ఒక విశాలమైన హాలులో మురళీధరుని శ్రీకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠించ చేయవలనని తట్టెను.
బాబాకి సంగతి తెలియజేసి వారి అభిప్రాయమును కనుగొనవలనని శ్యామకు చెప్పెను. వాడా పక్క నుంచి బాబా పోవుచుండగా వారిని శ్యామ ఈ విషయమును అడగగా బాబా అందులకు సమ్మతించి, దేవాలయము పూర్తి కాగానే నేను అచ్చట నివసించుటకు వచ్చేదను అని వాడా వైపున చూపుచు, వాడ పూర్తయిన పిమ్మట మనమే దాన్ని ఉపయోగించుకొనవలెను. మనమందరము అచ్చట నుందుము, అందరూ కలిసి మెలిసి ఆడుకుందుము, ఒకరినొకరు కౌగులించుకుని సంతోషముగా నుండవచ్చును అనెను. దేవస్థాన మధ్య మందిరము కట్టుటకు కది తగిన శుభ సమయమా అని శ్యామ అడుగగా బాబా సమ్మతించుటచే శ్యామ కొబ్బరికాయ తెచ్చి పగలకొట్టి పని ప్రారంభించెను. కొద్ది కాలంలో పని పూర్తి అయ్యెను. మురళీధర విగ్రహం తయారు చేయుటకు ఆజ్ఞాపించిరి. అది తయారు కాకమునుపే కొత్త సంగతి జరిగెను. బాబాకు తీవ్రమైన జ్వరము వచ్చెను. వారు కాయమును విడుచుటకు సిద్ధముగా నుండిరి. బాపూసాహెబ్ మిక్కిలి విచారగ్రస్తుడాయెను, నిరాశపడెను. బాబా సమాధి చెందినచో తన వాడ బాబా పాదములచే పవిత్రము కాదనియు, తాను మదుపు పెట్టిన 1,00,000 రూపాయలు వ్యర్థమగునని చింతించెను. కానీ బాబా సమాధి చెందకముందు నన్ను రాతివాడాలో నుంచుడు అన్నట్టి పలుకులు బాపూసాహెబ్కే కాక అందరికీ ఊరట కలిగించెను. సకాలమున బాబా పవిత్ర శరీరమును మధ్య మందిరంలో పెట్టి సమాధి చేసిరి. ఇట్లు మురళీధరుని కొరకు నిర్ణయించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటే బాబాయే మురళీధరుడనియు బూటీవాడాయే సమాధి మందిరమనియు అర్థము గ్రహించవలెను. వారి విచిత్ర జీవితము లోతును కనుగొన శక్యము కాదు. తాను కట్టించిన వాడాలో బాబా పవిత్ర శరీరము సమాధి అగుటచే బాపూసాహెబ్ బూటి మిగుల ధన్యుడు, అదృష్టశాలి. 39వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.